idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. మరో ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. ఇది అందరికీ ఇంతకుముందు తెలిసిన వార్తే, కాకపోతే ఇప్పుడు మళ్ళొకసారి మీతో పంచుకోవాలని వచ్చేసాను అనమాట. దుబాయ్లో బంగారం ఎందుకు అంత చౌకగా ఉంటుంది మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ పన్నులు లేకపోవటం, లేకపోతే ట్యాక్స్, బంగారం మీద విధించే ట్యాక్స్లు లేకపోవటం వల్ల బంగారం అక్కడ చాలా చౌకగా దొరుకుతుంది. దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో బంగారానికి సంబంధించిన షాపులు విచ్చలవిడిగా ఉంటాయంటే అతిశయోక్తి లేదు. ఇక్కడ బంగారం అలాగే డైమండ్ పార్క్లే ఉంటాయన్నమాట. మన దగ్గర పార్క్స్ అంటే వేరే వేరే ఇతరత్ర అనుకుంటాము, కానీ ఇక్కడ ఒక గోల్డ్ పార్కే ఉంది. అంటే ఆలోచించండి బంగారం ఎంత స్థాయిలో అక్కడ అమ్మకాలు జరుగుతున్నాయనేది. దీనికి ముఖ్య కారణం ఏంటనంటే నిపుణులు చెప్తున్న దాని ప్రకారం దుబాయ్ బంగారం సరఫరా చేయటంలో ముఖ్యంగా పాత్ర వహించేది ఆఫ్రికా దేశాలంట. ఆఫ్రికా వచ్చేసి బంగారాన్ని దుబాయ్కి ఎగుమతి చేసే ప్రధాన దేశాల్లో ఒకటిగా నిలుస్తుంది. రెండు వేల ఇరవై మూడులో అనేక ఆఫ్రికన్ దేశాలు యుఏఈకి ప్రధానంగా బంగారం ఎగుమతిదారులుగా నిలిచాయి. దీనికి కారణం లేకపోలేదు. దాంట్లో ఉన్నటువంటి ముఖ్య దేశాలైనటువంటి మలి, గినియా, సుడాన్, దక్షిణాఫ్రికా వంటి దేశాలు బంగారు నిల్వలకు ప్రసిద్ధి చెందినవి. ఇక్కడ బంగారాన్ని అంటే మైనింగ్, బంగారం మైనింగ్లో చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. అక్కడ తవ్వ మైనింగ్ తవ్వకాలని అలాగే బంగారాన్ని వెలికి తీయటంలో యుఏఈ వారికి సహకరించడం, అట్లాగే ఈ బంగారం అనాధికారికంగా, అధికారికంగా కాదు అనాధికారికంగా యుఏఈ దేశాలకు సరఫరా అవటం వంటి విషయాలు కానివ్వండి, అలాగే సౌత్ ఆఫ్రికా దేశాలు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ చిలీ, ఘనా, మాలి, దక్షిణాఫ్రికా వంటి ప్రాంతాల నుంచి బంగారం అనాధికారికంగా దుబాయ్కి చేరటం, అలాగే సుంకాల విషయంలోనూ పన్నుల విషయంలోనూ ఎటువంటి నియంత్రణ లేదు, ఎటువంటి లెక్కలు పత్రాలు కూడా ఉండవు అన్నమాట. ఇక్కడికి చేరుకున్నటువంటి బంగారం ముఖ్యంగా చైనా, భారతదేశం లాంటి పెద్ద పెద్ద దేశాలను టార్గెట్ చేసుకొని ఎగుమతులు చేస్తూ ఉంటాయి. సో దా బంగారం అంత చౌకగా అంత తక్కువ ధరలకి దొరకటానికి ఇదొక మెయిన్ రీజన్ అయితే, మరొకటి దుబాయ్లోకి ప్రవేశించిన తర్వాత ఈ ఆఫ్రికన్ బంగారంలో ఎక్కువ భాగం మన దేశాలే, చెప్పాను కదా, భారత్, చైనాలకు మాత్రమే ప్రధానంగా ఎగుమతి చేస్తూ ఉంటారన్నమాట. ఆఫ్రికా ప్రాముఖ్యత కారణాలుగా ఇప్పుడున్నటువంటి ఖనిజ వనరులను దృష్టిలో ఉంచుకొని యుఏఈ కూడా ఏం చేసిందంటే ఈ ఆఫ్రికా దేశాలకు బంగారం వెలికి తీయటంలో సహకరించడంతో ఆ బంగారాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే నేరుగా యుఏఈ దేశాలైనటువంటి దుబాయ్కి సరఫరా చేస్తున్నారు. మరి ఒక్కసారిగా నేరుగా, అది కూడా అనాధికారిక మార్గాల ద్వారా. సో ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అనేది కూడా ఎవరికీ తెలియదు. కానీ బంగారం మాత్రం ఆఫ్రికా నుంచి యుఏఈకి సరఫరా చేయడంలో ఇరు దేశాల మధ్య సత్సంబంధాలు మాత్రం చాలా గట్టిగా ఉన్నాయి. ఇంకేముంది, నేరుగా బంగారం మార్కెట్లోకి వచ్చేస్తే దాని మీద సుంకాలు, పన్నులు వంటివి, ట్యాక్స్లు వంటివి ఏ ఉండవు. అండ్ యుఏఈ లాంటి కంట్రీస్లో ఈ బంగారాన్ని వాళ్లే ఒక ప్రత్యేక చట్టం, ప్రపంచంలో వాళ్ళకంటూ ఒక ప్రత్యేక చట్టాలు ఉన్నాయి, ప్రత్యేకంగా రూల్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు ఏ విధంగా అయినా సరే బంగారాన్ని అమ్ముకోవచ్చు, కొనుగోలు చేసుకోవచ్చు. సో కాబట్టి బంగారం అతి తక్కువగా అంత చౌకగా దొరకడానికి కూడా ఇదొక కారణం చెప్తున్న ఇదొక కారణం అని చెప్తున్నారు నిపుణులు.